Back to news. Kakinada జిల్లాలో వైసీపీ ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులకు చెందిన ఆక్వా చెరువులను ధ్వంసం చేశారు అధికారులు. ప్రభుత్వ భూమిలో చెరువులు తవ్వారన్న ఆరోపణలతో జేసీబీలను తీసుకొచ్చి ఆక్రమణలను తొలగించారు. దీంతో రాజకీయంగా కలకలం రేగింది. సీఎం పేషీ ఆదేశాలతో తన ఆస్తులను ధ్వంసం చేస్తున్నారని అధికారులను ప్రశ్నించారు వైసీపీ ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు. రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతుందా అని ప్రశ్నించారు ఆయన. తన ఆక్వా చెరువులను భారీ క్రేన్లతో ధ్వంసం చేసి కక్ష సాధింపు చర్యలకు దిగుతున్నారంటూ 200 మంది పోలీసులతో వచ్చి ధ్వంసం చేశారని, ఎవరి మెప్పు కోసం అధికారులు పనిచేస్తున్నారని నిలదీశారు తోట త్రిమూర్తులు.
పాలెంలో ల్యాండ్ సీలింగ్ యాక్ట్లో ఉందని దాదాపు 11 ఎకరాల ల్యాండ్ను రెవెన్యూ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. అయితే ఈ ల్యాండ్కి సంబంధించి ప్రస్తుతం తోట త్రిమూర్తులు ఆధీనంలో ఇప్పటివరకు ఉంది, ఎమ్మెల్సీ ఆధీనంలో ఉందని రెవెన్యూ అధికారులు చెప్తున్నారు. ప్రస్తుతం ఈ విషయంపై మనతో మాట్లాడడానికి ఎమ్మెల్సీ ఉన్నారు. సార్, ఏంటి ఈ ల్యాండ్ సీలింగ్ యాక్ట్లో ఉన్న ఈ భూమిని తోట త్రిమూర్తులు ఆక్యుపై చేసుకున్నారని ధ్వంసం చేస్తున్న పరిస్థితి ఏంటి, అసలు ఇష్యూ ఏంటి?
ఇది ఆక్రమించుకున్నటువంటి భూమి ఏం కాదు, రిజిస్ట్రేషన్ ద్వారా కొన్నటువంటి భూమి. ఇది 2005లో కొనటం జరిగింది. అప్పసాని మహాలక్ష్మి, నూనె శ్రీదేవి అనేటువంటి వాళ్ళ పేరు మీద ఉన్నటువంటి భూమిని మేము కొనటం జరిగింది. ఇంకా కొంతమంది పేరు మీద ఉన్నటువంటి భూమి కొనటం జరిగింది. ఇది ఈ సర్వే నెంబర్లు గల భూమి కాజులూరు గ్రామానికి సంబంధించినటువంటి వ్యాసి వెంకట సుబ్బారెడ్డి అని చెప్పేసి ఆయన 76లో ల్యాండ్ సీలింగ్లో అతను డిక్లరేషన్ తీసుకుని సర్ప్లస్ ల్యాండ్ కాదు, ఎక్సెస్ లేదు అనేటువంటిది ఆర్డర్లు కూడా ఉన్నాయి. మొత్తం ఈ భూమి అంతా మీకు ఎక్స్ట్రా ఏమీ లేదనేటువంటిది ల్యాండ్ సీలింగ్ కేసు చేసినటువంటి ట్రిబ్యునల్ ఇచ్చినటువంటి ఆర్డరు అప్పట్లోని. అంటే 76 అంటే ఈ వేళకి 48 సంవత్సరాలు అయింది. 76 నుంచి తర్వాత కొంతకాలం పోయిన తర్వాత 91లో ఈ భూమిని అప్పసాని మహాలక్ష్మి వగైరాలకే ఈ భూమిని ఆయన అమ్మేయటం జరిగింది. ఈ క్షణం వరకు ఆ భూమి రెవెన్యూ రికార్డులోనే మేము ఉన్నాం, దస్తావేజుల రూపంలో ఉన్నాం. ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి కాంపన్సేషన్ కానీ బ్యాంక్ లోన్లు కానీ అన్నీ జరుగుతున్నాయి. రెవెన్యూ డిపార్ట్మెంట్కి ఇప్పుడు ఈ విషయం ఎందుకు గుర్తొచ్చింది? ఈ రోజు వరకు లేనటువంటి సమస్యని కావాలని చెప్పేసి దుర్మార్గంగా రాజకీయంగా ఈ విషయాన్ని నన్ను ఇబ్బంది పెట్టడం కోసం చేస్తున్నటువంటి ప్రయత్నం. చట్ట ప్రకారంగా మీరు ఏం చేసుకున్నా పర్లేదు, ఇది ఒక రౌడీలాగా ప్రవర్తించటం, 200 మందిని సుమారుని పోలీసుల్ని తీసుకెళ్ళటం, అది తెల్లవారుజామున 4-5 గంటల ప్రాంతంలో వెళ్ళటం, ఇవన్నీ ఏంటి దుర్మార్గమైనటువంటి ఆలోచన? సీఎం ఫేసీ నుంచి మాకు ఒత్తిడి ఉందని చెప్పేసి ఈ రకమైనటువంటి ఆలోచన చేయటం అనేటువంటిది ఇది చాలా దుర్మార్గమైనటువంటి.
రెవెన్యూ అధికారులు తోట త్రిమూర్తులకు సంబంధించి నెల రోజుల క్రితమే నోటీసులు ఇచ్చాము. సర్ప్లస్ ల్యాండ్లో మొత్తం 35 ఎకరాలకు సంబంధించి 11 ఎకరాలు సర్ప్లస్ ల్యాండ్ ఉందని మీకు నోటీసులు ఇచ్చామని కూడా చెప్తున్నారు.
ఇచ్చారు, నేనే చూపెడుతున్నాను. ఇచ్చిన దాని మీద ఆర్డర్ పాస్ చేశారు. ఎప్పుడు? ఈరోజు ఆర్డర్ పాస్ చేసినట్టు ఇచ్చి ఈరోజు మా లాయర్ గారు ఇంటి గుమ్మానికి అంటించారు ఈ నోటీసు. ఇంటి గుమ్మానికి అంటించి తెల్లవారుజామున వెళ్ళిపోయి భూమి పొజిషన్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఏమి ఏర్పడింది? ఇదేమన్నా దొంగతనం చేసినటువంటి ఆస్తులా, లేకపోతే ప్రైవేట్ వ్యవహారం? ఇది ఒక కలెక్టర్గా కానీ ఆర్డీఓగా కానీ అధికారులు చేసేటువంటి విధానం ఇదేనా?
2005లో మీరు 35 ఎకరాలు మొత్తం మీరు కొన్నారు. అప్పటి నుంచి డాక్యుమెంట్స్ సంబంధించి
కొన్నామా లేదా అనేటువంటిది నేను చెప్పడం కాదు, ఆర్డీఓ రికార్డులోని రెవెన్యూ రికార్డులు అన్నిటిలోని నా పేర్లు ఉన్నాయి. నా అంటే నా కొనుక్కున్నటువంటి వాళ్ళ పేర్లు ఉన్నాయి, దస్తావేజులు ఉన్నాయి, పన్నులు కడుతున్నాం.
కుటుంబ సభ్యులు.
ఈ రోజు వరకు మా ఆధీనంలో ఉంది. చెరువులు తవ్వుతుంటే పర్మిషన్ ఇచ్చారు, చెరువులు ఉన్నాయి, దాంట్లోని కరెంట్ వచ్చింది. అధికారాలు ఉండొచ్చు పోవచ్చు, అధికారం అనేటువంటిది ఎవరికి శాశ్వతం కాదు. కానీ అధికారులు అనేటువంటిది అధికారం చెప్పినట్టు చేయటం కాకుండా చట్టాలు చెప్పినట్టు చేయటం అనేటువంటిది.